बोलिए बोलिए, क्या देख रहे हैं?
అక్కడ ఏం
झोली के पीछे क्या है?
లుర్రబే లుర్రబే ఓమా ఫకీర్ సాహెబ్ లుర్రబే లుక్కున లుల్లబడే హాయ్.
झोली के नीचे क्या है? झोली के नीचे, झुमरी के पीछे क्या है?
ఓమా ఫకీరు
चोली में दिल है मेरा है, चोली में दिल है मेरा है।
అమ్మా కాలసాని
నీకు దోచి నట్లు చేయి నిలిచేదాను పొమ్మిట.
అత్తరా అత్తరా నా పెనవా గట్టిత నీళ్ళు
నీకు దోచి నట్లు చేయి
నేను లేదో నీకు
నిలిచేదాను పొమ్మిట. నీకు దోచి నట్లు చేయి
నీకు
చిక్కతాను చేసేదావు పొమ్మి నీవు ఇంకా చిక్కతాను చేసేదావు. నీవు దోచి నట్లు చేయి నిలిచేదాను పొమ్మిట. నీవు దోచి నట్లు చేయి.
ఓరి చైర్మన్,
హలో బోలో.
ఓరి చైర్మన్, ఈ రాజన్న మాట ఇంటలేదా?
చెప్పు. ఇంటలేదా?
ఇంటలేదు కానీ ఏం చేస్తా యాదవుడికి పట్టుకొచ్చా కాబట్టి ఇది ఇంటలేదు అంతే కదా.
పక్క పక్క ప్రజపత రాళ్ళు నువ్వు పక్క తీసి పెట్టాలి.
వీళ్ళందరూ ముందు నేను చెప్తున్నా,
యాదగిరి గుట్టోనే ఒరిజినల్.
వచ్చినారు కదా ఇచ్చిపెట్ట.
ఒరిజినల్.
కానీ ఇంతమంది ముందు నేను చెప్తున్నా అమ్మ, దాసరి మోస ఫస్ట్ మాడు, ఇగో ఈ కారపొడి గారు రెండో మూడు.
గుంటూరు గుంటూరు ఇది
అమ్మో, ఇప్పుడు నువ్వు మూడో పోయినవా?
నేను ఇచ్చిపెట్టా.
ఇవేనా?
ఇద్దరే దాన్ని ఏం చేసుకుంటూ చేసుకున్నా.
ఇప్పుడు నాకు మంచిగా లేదు, వేరే దాన్ని తావు
రైట్, ఇక పో. బోలో.
పాడతావు.
ఈసుడైనా నేను ఇంకా చేయనే,
ఏమి చేయరా?
పోతావు ఈసుడైనా ఇంకా చేసుకున్నా.
ఇంకా
కావాలంటే.
ఏయ్ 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 ఏడ దొరికిందే నీకు ముదరాసదాన? నేను ఆయలే చిన్నప్పుడే చెప్పిన ముదరాసదాన ఆడు మంచోడు కాడు అంటే ఓ మంచోడు బాబు
ఈ బాడకావు మంచోడు ఎందుకు ఆయన మంత్రాలు చేసి తెచ్చుకు జాగలాగా చేసింది కంచట్టుంది బాడకావు దగ్గర.
వాము అటనా?
నేనెందుకు వద్దు
వామ్మో.
కందికట్ట కందికట్ట కందికట్ట.
పోతాడమ్మా ఇక పోతాడమ్మా, నల్లగొండకు నా పక్కనయ్యా. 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 పోతాడమ్మా ఇక పోతాడమ్మా. సత్తి గట్టానికి గుడ్డ లేదు, సాగరం పామను సేరేదా. సత్తి గట్టానికి గుడ్డ లేదు, సాగరం పామను సేరేదా. సాగరం పామను సేరేదా. సత్తి గట్టానికి గుడ్డ లేదు, ఊరు తిరిగే ఓ సకలమ్మ, దారి కట్టము నూరవ తల్లి. ఊరు తిరిగే ఓ సకలమ్మ, దారి కట్టము నూరవ పోతాడమ్మా ఇక పోతాడమ్మా, పోతాడమ్మా పోతాడమ్మా, పోతాడమ్మా పోతాడమ్మా, పోతాడమ్మా ఇక పోతాడమ్మా, నల్లగొండకు నా పక్కనయ్యా. పోతాడమ్మా ఇక పోతాడమ్మా.
మా గాన సంగీతం చేసుకున్నావా? మా గాన సంగీతం చేసుకో సారు.
వినియాలి ఉండవయ్యా, నీగా నన్ను ఇక కొడతాడమ్మా. వినియాలి ఇక ఉండవయ్యా. శ్రీ రాజారామచంద్ర మహారాజ్ కి. ఓ పకీర్ సాహెబ్,
ఓరి చైర్మన్,
చెప్పు.
నేను చెప్పేది ఇంటవా?
ఇంట.
ఆ లంజ నా మాట ఇంటలేదురా, ఇంటలేదుగా.
అవును, ఇంటలేదు.
వినకపోతే నేను ఏం చేయాలి చెప్పు?
నేను చెప్పే పని చేయాలి.
నువ్వు చెప్పిన పని నేను చేయాలా? నేను చెప్పిన పని నువ్వు చేయాలా?
నీ కోన్
బోర్డే కానీ అది చేసింది ఏదో Telangana ఇగో
బొమ్మాయి అచ్చాలంటే
చెప్పు.
అచ్చా గాన సంగి నేను ఇప్పుడు కళ్ళకు కాటుక పెట్టే వారవ్వ.
బోలో. వామ్మో వామ్మో, కండ్ల కారగబెట్టి కూడా మలుపుకుంటావు.
ఆహా, పాలిగంటిలోన బాలనాగమ్మను ఆ మాయావతి నాకు గగాన పడలే.
ఓ మన రాష్ట్ర పోరా అది చిన్నపిల్ల తల్లి నాయన.
ఓ సంగ సాయి లోపల నిలబడ్డ భావసిరా.
పకీర్ గారు.
ఆ పానుగంటిలోన బాలనాగమ్మ నేను కాటిక పెట్టి అంజనం వేసి చూస్తే ఎంత పంచన వన్యల చిలుక.
అవును. చిలక.
ఆ బంగారానికన్నా వంక ఉన్నది కానీ ఆ బాల నాగమ్మ మాత్రం వంకలేదురా.
అవును. ఆ బంగారమే కానీ పకీర్ సాబు నిన్ను చూస్తే మాత్రం ఇంత కూడా వంకలేదు.
ఈ తుర్కముడ స్వాభావం ఉండదు.
పకీర్ గారు, గుడ్ల పోయి ఆడవాళ్ళకు కూడా పోయి.
నేను ఏ వేషం వేసినా ఎక్కడ పోయినా కానీ నాకు కుదరదంటూ ఉండదు.
అవును.
ఎందుకంటే ఆ భగవంతుడు నా అందులో ఉన్నాడు.
అవును, మీ అందరూ అందుకనే 12 వండే.
అందుకే కుదరదు సరి తిరిగింది.
ఈ ఊరోళ్ళకి అందరికీ తెలిసిందే.
అయ్యా నీ పేరు ఒకసారి అద్దంలో చూసుకో. అరపు
గాన సంఘం ఆ మాయావతి అగి నాకు గానపడనే అచ్చా సంఘం.
అవును ఫకీర్ గారు,
నేను ఇప్పుడు ఆ బాలనాగమ్మ వద్దకు నేను ఏ వేషం వేసుకొని పోతానో చూడు.
ఫకీర్ సాబ్ గారు, నువ్వు అన్ని బాగానే అంటున్నావు.
అది
నేను కాడిగా బట్టి నేను అరిసేతో చూస్తున్నా. ఆ యొక్క బాలనాగమ్మ చూస్తే అంద చందము బాగుందంటావు. కానీ ఫకీర్ గారు, ఆమె 3 రోజుల బాలంత, 3 రోజుల బాలంత.
నాకు తెలియదు, నాకు కండ్లకు కనపడుతుంది అంతే.
ఓ ముదరాష్ట్ర కూడా, ఓ దారిద్ర కూడా
నాకు ఎవ్వరు ఎక్కడ ఇది అదని నాకు తెలియదు. భూ ప్రపంచం మీద పక్కీరు సాయబ్ అంటే గడగడగడ వణకాలి వనకాలి వనకాలి వనకాలి.
వణకాలి. అవును. వామ్మో వామ్మో వామ్మో, మా పోరగాళ్ళు నా 200 ఒకటి.
బ్రాహ్మణ వేషంబు బాగుగా వేసితి, బ్రాహ్మణ వేషంబు బాగుగా వేసితి, గాన నాకిది ఇంకా మంచిగా లేదు.
అరే అది ఊసిపోయిందా?
ఓరి చైర్మన్, కోమటి వేషంబు కొరకతో వేసితి, గాలి నాకిది ఇంకా మంచిగా లేదు.
ఫకీర్ సాహెబ్. అవును.
గారడి వేషంబు గక్కునా వేసితి, గాలి నాకిది ఇంకా మంచిగా లేదు. ఓరి చైర్మన్, జంగమా వేషంబు రంగు మీరగ నేను అద్దములో చూస నాకిది ముద్దుగుండే.
చెప్పు ఫకీర్ సాహెబు. ఓహో, కానీ అందానికి దొంగ వేసేస్తావు. ఓహో, నువ్వు ఆ యొక్క జంగం వేసి ఆ పోతావు అన్నమాట.
అది
మాయల మరాఠీ.
నేను మాయల వాడినైనా నాకు కట్టని వేషంబు లేదు, నేను చూడని వేషంబు లేదు.
అవును.
ఈ భూ ప్రపంచం మీద నాకు గానరాని స్త్రీ ఒకటే కాదు, ఎక్కడ చూసినా నాకు అగుపడిందంటూ లేదు.
ఓహో, అంటే అంత మహిమలు ఉన్నాయి ఇక్కడ.
నేను అంత మహిమగల్లవాడను. దయ్యాలు భూతాలు వేదాలు నన్ను చూస్తే గడగడ వనకాల బెట.
ఇదే బెడగడ్డ లేదు.
అవును, విష్ణుమూర్తి కాబట్టి
అది నా కళే. అది
అది
ఏమైనా గాజులు గిట్లా అమ్ముతావా అయ్యా?
హరహర మహాదేవ
సార్ బెడగడ్డ పోయి అమ్ముతావు అని
హరహర
రమాదేవ శంభో నందినాదేవ
అయ్యో హర రామ దేవ శంభో కాశీ విశ్వనాథ లింగ హర రామ దేవ శంభో
కాశీ విశ్వనాథ దేవ హర రామ దేవ శంభో, కాశీ విశ్వనాథ దేవ హర రామ దేవ శంభో, హర రామ శంభో.
శంభో శంకర హర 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 హర.
ఓ బల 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 వామ్మో.
నేను ఇప్పుడు పానుగంటి వద్దకు వచ్చినాను.
ఆ ఆ ఆ
అక్కడ ఆ బాలనాగమ్మ ఉన్నది. నేను వేషం వేసుకొని వచ్చినాను కాబట్టి నన్ను చూడదు.
ఆ ఓహో, అంటే అంత అందాల అందగాని.
అల్లా అల్లా ఈ పూరి ఎంతో తేజమున్నదిరా,
చల్
అల్లా అల్లా ఈ పూరి ఎంతో
దేశాలున్నదిరా అల్ల హల్లా ఇదిగో ఎంత
ఈ పురి ఏలే మాననాథుని, ఈ పురి ఏలటి, ఈ పురి ఏలటి, ఈ పురి ఏలే మాననాథుని తనకి ఏలటరా.
బాలనాగునే బాలనాగునే
ఈ పురి ఏలే మాననాథుని.
మాలనాగునే
ఓరుగల్లు కన్ను జార ఉన్నది, ఓరుగల్లు కన్ను, ఓరుగల్లు కన్ను, ఓరుగల్లు కన్ను జారమున్న తాను గంటి వినురా.
కయ్యారమున్నది కయ్యారమున్నది
ఓరుగల్లు కన్ను జారమున్నది.
పానగల్లు ఒరుగల్లు వయ్యారమున్నది
ఇలను పోతవర ఈతుని నరదుతో,
ఇలను పోతవర ఏదును బలయుదో ఏదును బలయుదో
ఇలను పోతవర, ఇలను పోతవర ఈతుని ఎదటు మనకి ఏలటరా. ఇలను పోతవర ఈతుని నరదుతో.
ఓ ఫకీర్ సాబు, ఫకీర్ గారు, నువ్వు ఎందుకు పేరుతున్నావు నాకు అర్థమైంది, ఇప్పుడు అర్థమైంది. నేను నిన్నటిదాకా కూడా అనుకున్నా కానీ ఇప్పుడు అర్థమైంది. ఆ బద్దముత్తి లేదు కాబట్టి నువ్వు ఎగురుతున్నావు. అలా ఉంటే ఎగరబోదు.
రావద్దు పదముతుంది.
వచ్చినా పెట్టమ్మా, ఏ రాలే అమ్మ వస్తావు ఇట ఎగరబోదు.
వస్తాను పోతే రాలేగా రాలేగా బాగా
ఎవరయ్యా ఫకీరు?
నేనే రమ్మని.
సరే.
ఆహా, ఓ చైర్మన్,
ఫకీర్ గారు,
ఓ చైర్మన్, నేను పానగంటికి వచ్చిందా?
ఫకీర్ గారు, ఓహో పానగంటికి వచ్చాను. అంటే పానగంటిగా పానగలక పానగంటి.
పానగంటికి వచ్చిన ఆ బాలనాగమ్మ కోటలో ఉన్నది కనుక ఇక్కడ వీడు ఓడో ఉన్నాడు, ఇక్కడ వీడు ఓడో ఉన్నాడు,
అవును. ఓహో ఈ తలాటి రాముడు
అలాంటి రామాయణ
వీడిని నేను అడిగి తెలుసుకుంటాను.
తెలుసుకో.
ఓరి తలాటి రామా, మీకు నేను అడిగినంత ధనము ఏదంటే అది నీకు పిల్లలు లేరు కదా.
సారు, నాకు పిల్లలు లేరు అమ్మాయి, పిల్లలు లేరు సారు.
ఆడి పిల్లలు ఎంతమంది కావాలన్నా మగ పిల్లలు ఎంతమంది కదా, ఒక్క ఊరు చూస్తే నీకు గప్పటి పిల్లలు అవుతారు బిడ్డ. నువ్వేం భయపడకు, కానీ నీ పిల్లల సంగతి నేను చూసుకుంటా. నన్ను ఒక్కసారి లోపల పోనీరా.
పోనీయా పోనీయా.
తలారి నీకుల తలయుల నిచ్చెన కిలాలోకి పో నివ్వరాయ్. తలారి నీకుల తలయుల నిచ్చెన కిలాలోకి పో నివ్వరా, కిలాలోకి పో నివ్వరా, నివ్వరా నన్ను కొనివ్వరా, నివ్వరా నన్ను కొనివ్వరా. తలారి నీకుల తలయుల నిచ్చెన కిలాలోకి పో నివ్వరా.
ఒరి తలారి, అన్న విధంగానే నీకు ఏ సంచారం ఇస్తానని ముందే చెప్పిన.
ఓ ఫకీర్ గారు, ఫకీర్ గారు, ఫకీర్ సాబు,
పడ్డం వచ్చా బిడ్డ, నిన్ను కూడా మతమాయం చేసి లోపలి మతమాయం చేస్తా.
పిల్లలు వద్దయ్యా. అరే నాకు పిల్లలు వద్దయ్యా.
ఓ ఫకీర్ సాబు, ఓ దళారావా, ఒక్క నిమిషం.
అయ్యా బువ్వ అమ్మ
ఓ ఫకీర్ గారు, ఎల్లాకనే దాన్ని రైకంగా వదలగొట్టినావు.
చెప్పండి. అది
ఇప్పుడు ఈ తలాడు రావంది దోచంగా ఊడిపోతుంది.
జ్యోతి కాదు, జ్యోతి నా జ్యోతి కూడా మాయం చేస్తా.
మూట కొడుతుడేమో.
వామ్ము వామ్ము,
అది
ముసలాడ మూట పై ఎట్లా తుంపని ఎట్లా
ఏయ్!
పక్కీరా, ఇప్పుడు నీకేం కావాలంటున్నావు?
అది నాకు బాలనాగమ్మ జాడ కావాలి.
జాగ్రత్తలు కావాలంటున్నావా?
జాడ కావాలంటే నేను కోటలోకి పోవాలి.
ఇప్పుడు ఫోటో ఉన్నాడు పైన, అంటే నువ్వు చేస్తున్నావా?
కోటలోకి పోవాలంటే దాన్ని చూడాలి. దాన్ని చూడాలంటే మా ఇది లావుగా
అయితే నాకు తను అంటే నీ కొడుకులు ఇస్తా, బిడ్డలు ఇస్తున్నా అంటున్నావు.
నీకేదైనా సరే బిడ్డ ధనము కావాలన్నా నీకు పెళ్ళం పిల్లలు
ఏదైనా ఇస్తున్నా అంటున్నావా? నాకు ధనం వద్దు, నాకు పిల్లలు కావాలి, పిల్లలు.
పిల్లలే కావాలి నాకు.
నీకు పెళ్ళం లేదని అన్నావు.
అవును
పెళ్ళం లేకుండా నీకు గంపడి మంది పిల్లలు ఇచ్చేది నాకు బిడ్డ గ్యారంటీ. ఇంతమంది ముందర చెప్తున్నా ప్రమాణం, ఓ అందరినీ ప్రమాణం చేస్తున్నా.
ఫకీర్ గారు,
వీని లోపలి కూడా మాయం చేస్తా.
ఓ ఫకీర్ గారు, ఫకీర్ సాబ్, ఫకీర్ సాబ్,
అంతేకాదు ఈ గంప కింద కొంతమందిని, ఆ గంప కింద కొంతమంది,
అమ్మమ్మ, ఓ ఫకీర్ సాబ్, ఫకీర్
ఆ గంప కింద కొంతమందిని. ఇక లేకుంటే నాకు అయ్యా బువ్వ అమ్మ బువ్వ మేరకు కానాలి, మేరకు కానాలి రావాలి.
ఫకీర్, ఓ ఫకీర్ సాబ్, ఫకీర్ సాబ్, నాదొక చిన్న మనవి.
నాకు వద్దయ్యా, మీ దండం.
నువ్వు ఏం చేస్తావు కానీ ఆడ మేయడానికి ఆయన పడితే ఫకీర్ సాబ్ ఎట్టం చేసావు ఒక ఆమెకి పర్లేదు.
వాళ్ళ మేడానికి ఆ వద్దలేవా? నలుగురు తెస్తా, ఒక్కడి కాదు నలుగురిని తీసుకొస్తా.
రోడ్డు సుమారు, రోడ్డు సుమారు
ముందుగా బాగా ఉంది తేనీయమని.
ఫకీరా, ఇప్పుడు నేను దారిని పోమంటూ పోతా అంటున్నావా? గురువర్య
ఏడు
ఏడు దారములు ఎల్ల ఎండు పోయగలవు. దారములు గురువరి ఆయి, దారములు గురువరి ఆయి, గురువరి ఆయి, ఏడు దారములు ఎత్తని మీకు పోయగలవు.
పొయ్యలవా నువ్వు పొయ్యలవా
తగిత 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 తయ్యరిగదా.
ఏ ఫకీరా, ఫకీరా, ఈ ఏడు దర్బారు ఏడు దర్బార్లు ఉన్నాయి, అవి ఎట్లా పోతాయో పోతురా?
నువ్వు ఏమంటున్నావు చెప్పరా పోసి? లేదు
ఏ సంగతి ఏ సంగతి వస్తాడు.
నేను నాకెంత మాట బాబా పోసిడి.
అది ద్వారములో భయం.
ఫకీర్
అతిదారమ్మున ఇతముత నాకు ఇతముత నాకు తెలుపురా.
అది దారంబులు విధమైన నాకు ఇదము తోటము.
అతిదారమ్మున ఇంపుత నాకు ఇతముత నాకు తెలపరా.
అది దారంబులు ఏమల నాకు ఇదము తోట నాకు తెలపురా,
ఇతముత నాకు తెలపరా.
ఇదము నాకు తెలుపురా,
ఇతముత నాకు తెలపరా.
ఇదము నాకు తెలుపురా. కదా తైదరి కదా.
ఇక్కడ దారంలో పోయినాం కదా, నువ్వు చెప్తే బిడ్డ నేను ఫస్టే చెప్పిన
ఫకీరా, ఫకీరా ఏమంటివి? ఫకీరా ఏమంటివి ఇప్పుడు?
ప్రతి ద్వారమున ఇతవుతా నాకు. ఆ ద్వారమున ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి నాకు చెప్పినట్టుంటే నీ మాయం చెయ్య.
చెప్పమంటున్నావా? వద్దనా? అంతేనా? అరే ఫకీరా, బంగారములు.
సింహములు మంచిగా
పలికిందప్పుడు పుల్లో తప్పుడు ఉన్నదిగా
కలిసిమెలిసిగా
ఉన్నదిగా ఉన్నదిగా
ఉన్నదిగా
ఉన్నదిగా.
కలిసిమెలిసిగా
ఉన్నదిగా.
నీ చరిత్రలను తగిత తగితలను జందరిగత తైదరిగత.
ఆగబెట్ట నేను బాచున్నా, నువ్వేం చెప్పినావు?
ఆ సింహములు
ప్రతి దారమ్మున ఈతవుతో నాకు అక్కడ పులులు సింహాలు ఉన్నాయన్నావు.
అకీరా
అవును.
శబ్బాసి కొడుక, నువ్వు నాకు అనుకున్నది అమ్మా, అనుకున్నది అనుకున్నట్టు నాకు చెప్తున్నావు.
నువ్వు ఏ దారముండపోయినా కలసింబలు కలకడ్డములు నిన్ను మింగి పాటంతాయి.
నువ్వు చాలా మంచివి. పోయా, నీకు ఎంతమంది పిల్లలు కావాలన్నా?
నాకు పిల్లలు మస్తు పిల్లలు అయినాయి.
ఏ ముందర నీ పక్క పైన జరుగు చూసుకో రసమైనడు.
మస్తు పిల్లలు కాలే, నీకు పిల్లలు చేస్తా, నీ కింది మాత్రం మాయం చేస్తా.
అవి నాది ఎట్టా పట్టుకోలే సాయాబు
సాయిబాబు నిన్ను చూస్తేనే భయం అవుతుంది.
సరే సరే, నీకు పోయేదా నీకు ఈ తవ్వుతా నాకు తెలుపరా,
సరే సరే నేను పోయేద నాకు ఇదవు తోడ నాకు అదరపురా,
నాకు తెలుపరా,
ఇదవుత నాకు వదలపురా,
నాకు తెలుపరా,
ఇదవుత నాకు వదలపురా,
తెలుపరా.
తెలుపరా తెలుపురా.
బాసు బిడ్డ నిన్ను ఒప్పుకున్నా. అక్కడ సింహాలు ఉన్నాయన్నావు, ఇక్కడ పులులు, ఇంకా సింహాలు, రాజులు వీళ్ళందరూ ఉన్నారని చెప్తున్నావు కదా.
గజ కలిసిమెలిసిగా ఉన్నాయి.
అవును.
శబాష్.
మంచిది దంగో మా జాగ్రత్త అంచిగా పోయే రమ్మిగను.
మంచిగా పోయకు నీకు మంచిగా నీకు
ఓ మంచిది దంగో మా జాగ్రత్త అంచిగా పోయి రమ్మిగను. ఓ రమ్మిగను నువ్వు రమ్మిగను
అంకరయ్య, మంచిది జంగము అంకితము పోయి అంకితము.
ఓ రమ్మిగను నువ్వు రమ్మిగను.
పెంచలం దగ్గర పక్కన గారు
ఓ జంగమా, నువ్వు మహా పురులు సింహాలున్నాయి, జాగ్రత్త కదా.
నాలుగు ఎకరేసాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.